పిల్లల కోసం అయితే రోజుకు ఒక స్నాక్స్ చేసి పెట్టాలి. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఆలుతోటి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. Hi, welcome back to my channel. ఈరోజైతే పిల్లల కోసం ఆలుతోటి స్నాక్స్ రెసిపీ చేస్తున్నాను. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగని చేసి పెట్టారంటే చూసేద్దాం.
ఎలా చేసుకోవాలో
దీనికోసం అయితే ఉల్లగడ్డల్ని ఉడకబెట్టుకున్న ఉల్లగడ్డల్ని మెత్తగా నలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండ్లీ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఆవాలు జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత రెండు ఎర్రగడ్డల్ని సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసి వేగిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత తెల్లగడ్డ పాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డని దీంట్లో వేసుకొని దీంట్లోనే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి రెండు నిమిషాలు వేగిన తర్వాత దాంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని అది పక్కన పెట్టుకోవాలి.
నేనైతే
అయితే ఇది ఆలుతోటి ఫస్ట్ టైం చేస్తున్నాను, మా పాప అడిగిందని చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను, ఆ మిస్టేక్ కూడా చెప్తాను. ఇలాగని చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఏ మిస్టేక్ లేకుండా వస్తుంది. కర్రీ అంతా కూడా కరెక్ట్గా వచ్చింది, కానీ ఒక మిస్టేక్ చేశాను, అది లాస్ట్లో చెప్తాను.
చపాతీ చేసుకుని
ఇక్కడ తర్వాత ఆలు కర్రీ ఇలా పెట్టేసుకొని ఇక్కడ నేను ఏం చేశానంటే దీన్ని గట్టిగా ప్రెస్ చేశాను. గట్టిగా ప్రెస్ చేయటం వల్ల ఏంటంటే ఒక సైడ్ అయితే కర్రీ బయటకు వచ్చింది. ఇది ఒక మిస్టేక్, రెండు మిస్టేకులు చేశాను నేను. అయితే తర్వాత నెక్స్ట్ చేసిన చపాతీ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది ఇది కూడా బాగానే ఉంది, కాకపోతే కొంచెం కర్రీ పక్కకు వచ్చింది. ఈ మిస్టేక్ కాకుండా ఉండాలంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు రెండు చపాతీలు చేసుకొని మధ్యలో కర్రీ పెట్టుకొని ఇలా చుట్టూరు ప్యాక్ చేసుకొని చేసుకుంటే మాత్రం ఇదైతే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది.
పల్చగా
ఇలా చేసిన తర్వాత మళ్ళీ అది ట్రై చేశాను, అది కూడా వచ్చింది. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏందో చెప్తాను. ఆలు కర్రీ చేసుకునేటప్పుడు ఆలు అనేది మొత్తం అంతా బాగా మ్యాష్ చేసుకోవాలి.
ఆలు.
కానీ మెత్తగా మ్యాష్ చేసుకున్నారంటే ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి.